పాకిస్తాన్ను ఒకవైపు ఇండియా ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే మరోవైపు బలూచిస్తాన్ ఆర్మీ అల్లాడిస్తోంది. ఇండియా చేస్తున్న దాడులను తట్టుకోలేకపోతున్న పాకిస్తాన్కు ఇప్పుడు బలూచిస్తాన్ పక్కలో బల్లెంగా మారింది. ఎప్పటి నుండో బలూచిస్తాన్ వేర్పాటు కోసం పోరాడుతున్న బిఎల్ఏ అదును చూసి ఇప్పుడు పాకిస్తాన్ను దెబ్బకొట్టింది. పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేసి వరుస పేలుళ్లకు పాల్పడుతోంది. రీసెంట్గా పాకిస్తాన్ బలూచిస్తాన్ సరిహద్దులో పాకిస్తాన్ ఆర్మీ వాహనాన్ని పేల్చేసింది బలూచిస్తాన్. బలూచిస్తాన్ చేసిన ఈ దాడిలో పద్నాలుగు మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. దీంతో అటు బలూచిస్తాన్ను తట్టుకోలేక ఇటు ఇండియాను తట్టుకోలేక పాకిస్తాన్ ప్యాంట్ తడిచిపోతోంది. ఆ దేశ ఆర్మీ చీఫ్ ఎక్కడున్నాడో కూడా ఎవరికీ తెలియడం లేదు. అసలు ఉన్నాడో లేక భయంతో వెళ్ళి బంకర్లో దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఇదిలా ఉంటే పాకిస్తాన్ పౌరులు కూడా ఆ దేశం మీద గుర్రుగా ఉన్నారు. ఇండియా చేసే అటాక్స్ను పాకిస్తాన్ ఆపలేకపోతుందని వెంటనే పాకిస్తాన్ ప్రధాని రిజైన్ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలు చేస్తున్నారు.